ఉన్నాడు. ఈ రోడ్డు కూడా అదే పందాలో. ఎందుకంటే ఆయన ఏ కార్యక్రమం చేపట్టినా అంత దిగ్విజయం. మన అమర్నాథ్ రెడ్డి సార్ గారికి పూలదండతో హారతులు పడుతున్నారు. విద్యార్థుల భవిష్యత్తు బాగుండాట తెలుసుకో అమ్మా, మలుచుకో, ఓ యువత మేలుకో అని అమర్నాథ్ రెడ్డి సార్ గారు మూకుమ్మడిగా బయలుదేరి మన ముందుకు.
ప్రతి విద్యార్థి దురుసుగా ప్రవర్తిస్తూ, ర్యాష్ డ్రైవింగ్లు చేస్తూ, మత్తు పానీయాలకు సేవిస్తూ, డ్రగ్స్ తీసుకొని విద్యార్థులంతా కూడా పెడదోవన పడుతున్నారు. ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన జీవన జ్యోతి విద్యా సంస్థ అధినేత
అమర్నాథ్ రెడ్డి సార్ గారు. సార్, నిజంగా 3 కిలోమీటర్లు ఉంది సార్. ఓయమ్మా, ఏం జనాభా, ఏం జనాభా! ఈరోజు అమర్నాథ్ రెడ్డి సార్ కోసం మనసు అంతా ఆనందంతో నిండింది. ఎందుకంటే నవసమాజ నిర్మాణం కోసం ఈరోజు అమర్నాథ్ రెడ్డి సార్ గారు ర్యాలీగా బయలుదేరారు. వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుడు, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు, చిన్నలు, పెద్దలు, మహిళలు, ఇవందరూ స్వచ్ఛందంగా సారు కోసం వచ్చిన వాళ్ళే. అమర్నాథ్ రెడ్డి సారు ఒక్క పిలుపునిస్తే పరిగెత్తుకుంటూ వచ్చిన వాళ్ళే. కనుక అమర్నాథ్ రెడ్డి సార్ గారికి, అమర్నాథ్ రెడ్డి సార్ గారికి, అమర్నాథ్ రెడ్డి సార్ గారికి.
హలో, పాని, పాని.
ఈరోజు విద్యార్థిని విద్యార్థులంతా తండోపతండాలుగా నవసమాజ నిర్మాణం కోసం అమర్నాథ్ రెడ్డి సార్ గారు చేపట్టిన ఈ భారీ ర్యాలీకి ఎంతమంది విద్యార్థులు వచ్చినారు, ఎంతమంది తల్లిదండ్రులు వచ్చినారు, ఎంతమంది ప్రొద్దుటూరు ప్రజలు విచ్చేసినారు అనుకుంటే ఒక్కసారి అమర్నాథ్ రెడ్డి సార్ గారికి జై పెట్టాలి. అమర్నాథ్ రెడ్డి సార్ జై! అమర్నాథ్ రెడ్డి సార్ జై! అమర్నాథ్ రెడ్డి సార్ జై! ఈరోజు రామిరెడ్డి సత్యనారాయణ సుపుత్రులు ఇక్కడ అభ్యాస్ జూనియర్ కాలేజ్ కూడా, ఇక్కడ గీతం కాలేజ్ కూడా, అబ్బా, గీతం కాలేజీ. వావ్! విద్యార్థిని విద్యార్థులారా, ఓ యువత, యువతీ యువకులారా, ఈరోజు మీరందరూ చూస్తున్నారు కదా, విద్యార్థులు డ్రగ్స్, సెల్ ఫోన్లు, క్రికెట్ బెట్టింగ్లు, ట్విట్టర్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు, పేకాట, ఇలాంటి అసాంఘికమైనటువంటి పనులకు అలవాటు కాకుండా ఉండాలని నవసమాజ నిర్మాణం కోసం అమర్నాథ్ రెడ్డి సార్ గారు చేపట్టిన ఈ భారీ ర్యాలీకి విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు
అందుకే ఎందరు వీరుల
త్యాగఫలం ఈ దేశానికి స్వాతంత్ర్యం, మనకెందుకులే అనుకుంటే ఏమయ్యేది ఈ దేశం? ఎందరు వీరుల త్యాగఫలం ఈ దేశానికి స్వాతంత్రం, మనకెందుకులే అనుకుంటే ఏమయ్యేది ఈ దేశం? అదే స్ఫూర్తి నీలో ఉంటే, తరం తరం ఒకటై అనుకుంటే, నవ సమాజ నిర్మాతలు మీరై సమానములు కాతారు. అదే మనమే చెయ్యాలి. నవ సమాజ నిర్మాతలు మనమై సమానములు కాతారు. అదే మనమే చెయ్యాలి. అందుకే అమర్నాథ్ రెడ్డి సార్కే గట్టిగా చేయి ఎత్తి గట్టిగా చేయి నినాదం చేయాలి. అమర్నాథ్ రెడ్డి సార్కే. ఏంది సార్ ఈ జనం?
Hello, hello.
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 Hello, ఇంకొక మైక్ తీసుకోవాలన్నా?
ఇస్తారు, ఇస్తారు, ఒక నిమిషం. ఈయన ఆపే, ఈయన ఆపే. విద్యా సంస్థల్ని రామిరెడ్డి పద్మావతమ్మల మానస పుత్రుడు, ప్రొద్దుటూరు నియోజకవర్గ ముద్దుబిడ్డ, జీవన్ జ్యోతి విద్యా సంస్థల అధినేత అమర్నాథ్ రెడ్డి సార్ గారు, కొద్దిగా ముందుకంటే వెళ్ళమ్మా బైక్.
తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి, శాంతి, శాంతి. ఓం శావహై. ఓం శాంతి, శాంతి.
ముఖ్య ఉద్దేశం ఈరోజు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ యువత చాలా పెడదారి పడుతుందనే ఉద్దేశంతో వారిని అందరినీ మేల్కొల్పాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతోమంది యువకులు బెట్టింగ్ల రూపంలో కానీ, డ్రగ్స్ రూపంలో కానీ, మద్యపానం కానీ, ధూమపానంలో కానీ, అలాగే ట్రిపుల్ రైడింగ్లో కానీ, ర్యాష్ డ్రైవింగ్లో చేసి వారి చివరికి వారి ప్రాణాలు కోల్పోయే స్థితికి చేరుకుంటున్నారు. కాబట్టి వారి తల్లిదండ్రులకు శోకాన్ని మిగులుస్తున్నారు. ఆ శోకాన్ని లేకుండా అందరూ కూడా ఈ క్షణిక ఆవేశాలకు, క్షణిక ఆనందాలకు లోను కాకుండా అందరూ కూడా మంచి ఆలోచన, దూరపు ఆలోచన చేసి అందరూ కూడా మంచి భవిష్యత్తును కలిగి ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్ యువతరాలందరూ కూడా, యువత అంతా కూడా మేల్కొని జ్ఞానాన్ని తెలుసుకొని వారు సత్యమేది అసత్యమేది తెలుసుకొని బతకాలి. అలాగే తల్లిదండ్రులు, తండ్రి కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఎందుకు పోతున్నారు అని తెలుసుకుని వారు కూడా మేల్కోవాలి. అట్లే అమ్మ కూడా పిల్లలు, తండ్రి, ఇంట్లో భర్త, పిల్లలు కూడా ఏం చేస్తున్నారు వాళ్ళని మలుచుకోవాల్సిన బాధ్యత తల్లి మీద. అందుకే ఓ యువత మేలుకో, ఓ నాన్న తెలుసుకో, ఓ అమ్మ మలుచుకో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ నవ సమాజ నిర్మాణం అనే పేరుతో యువతను మేలుకోవాలనే ఉద్దేశంతో, తల్లిదండ్రులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.